నమస్తే, welcome to S S G news T V. మీతో శ్రీనివాస్. మరి ఒక రెండు మూడు రోజుల క్రితం సీఎం గారు ఓపెన్ చేసేటప్పుడు అన్నాడు అన్నాడు ఏంటిది, డెబ్బై ఏళ్ళు చూసినాం, డెబ్బై ఏళ్ళు చూసినాం, ఇక ఆ బాధలు పడద్దు మనం, ఇక ఇప్పటి నుంచి మనం సుఖంగా ఉండాలి అన్నట్టు మాట్లాడిన. అంటే మనం అభివృద్ధి చూడండి అన్నట్టు మాట్లాడిండు. అభివృద్ధి లేదు, డెబ్బై సంవత్సరాలుగా కష్టపడ్డాం బాగా అని అన్నాడు. సార్, డెబ్బై ఏళ్ళు కూడా డెబ్బై ఏళ్ళల్లో నలభై ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది సార్. కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది సార్. అంటే అది కూడా మీ కాంగ్రెస్ కాదా? అదేవిధంగా మళ్ళా పది ఈ పది నుండి ఇరవై సంవత్సరాల దాకా మొత్తం దగ్గర దగ్గరగా మళ్ళా మీరున్న టీడీపీనే, మీరు అప్పుడు టీడీపీలో ఉంటుంది కదా, టీడీపీలోనే కదా మీరు శిక్షణ పొందింది, టీడీపీలో ఉన్నారు కదా, ఆ ప్రభుత్వాన్ని నడిపింది, అంటే ఆ పార్టీ ప్రభుత్వాన్ని నడిపింది. మరి ఇప్పుడు ఇక మీరు ఒక పది సంవత్సరాలు బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఉండే, మరి అప్పుడు నలభై సంవత్సరాలు, మధ్యలో ఉన్న ఇరవై సంవత్సరాలు, మొన్నట్లున్న పది సంవత్సరాలు, ఇవన్నీ మీకు గుర్తుకొస్తున్నాయి. కానీ ఈ అన్నిట్లో ఉన్నది కూడా మీరే అన్నది మర్చిపోతారా సార్? అసలు మీరు మర్చిపోతారా, మేము మర్చిపోతున్నామా, మాకు అర్థమైతలేదు సార్. మేము పిచ్చోళ్ళమే అని అనుకుంటాను జనం. ఎందుకనంటే మీరు ఏది చెప్తే మేము గది వినాలి, మీరు ఏది చెప్తే మేము గది వినాలి, మీరు సై అంటే సై, మీరు నై అంటే నై, అభివృద్ధి అంటే అభివృద్ధి, లేకపోతే మీరు అన్ని నిజాలే చెప్తారు సార్. కరెక్టే. మీరు అప్పుడెప్పుడు అన్నారు కదా ఒక టీవీ వాళ్ళతో ఇంటర్వ్యూలా, మేము ప్రజల్ని ఎప్పుడు మోసం చేయాలనే చూస్తాం, మేము మోసం చేస్తాం, మేము మోసం చేస్తామని చెప్పేసి డైరెక్ట్గా ఒప్పుకున్నారు. అయినా కూడా మాకు ఇది లేదు, లేదు, మాకు ఏది లేదు, అసలు మాకు ఏది లేదు, అందుకనేసే మేము మిమ్మల్ని ఎన్నుకుంటాం, మాకు తెలిసి తెలిసి ఎన్నుకుంటాం మేము మిమ్మల్ని, మీ చేత మోసపోవాలని చెప్పి. నిజమే చెప్పిండ్రు కదా, మేము తెల్ మేము ప్రజల్ని మోసం చేస్తాం, మేము ఖచ్చితంగా ప్రజల్ని మోసం చేసి మేము బతుకుతాం, మేము డబ్బులు సంపాదించుకుంటాం తప్ప ప్రజలకు ఎలాంటి న్యాయం చేయమని చెప్పేసి మీరు అన్నారు. అయినా కూడా మాకు దేడిది మగ్గా మేము, అందుకే తెలిసి తెలిసి మీలాంటి వాళ్ళం ఎన్నుకుంటాము అని చెప్పేసి జనాలు అనుకునేటట్టు చేసిండ్రు మీరు. నిజమే కూడా కదా, నిజమే కదా సార్, మనలో మన మాట నిజమే కదా, నిజమే అయి ఉంటుంది అనుకుంటున్నా. ఏమంటారు ఒకసారి వినండి.
అభివృద్ధి చేసుకునే అవకాశం అన్నిసార్లు రాదు. డెబ్బై ఏండ్లు చూసినాం.
డెబ్బై ఏండ్లు కూడా అభివృద్ధికి నోచుకోలేదట. అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుండి లెక్క చెప్తున్నాడు సార్. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి లెక్క చెప్తే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఉన్నది కాంగ్రెస్సే. మరి కాంగ్రెస్ అంటే మాకైతే ఎట్లాంటి దురభిప్రాయం లేదు, మంచి అభిప్రాయమే ఉన్నది. మీరెందుకు సార్ ఇట్లా చేస్తుండ్రు అని చెప్పేసి జనాలు అనుకుంటుండ్రు. జనాలకు మంచి అభిప్రాయం ఉన్నది కాబట్టి కాంగ్రెస్ను గెలిపిస్తుంది కదా సార్. ఎట్లా సార్ ఇకనన్నా మమ్మల్ని వదిలిపెట్టుండ్రి, మమ్మల్ని మా మానాల మమ్మల్ని బతకనీయుల్ని అని చెప్పేసి జనాలు అడుగుతా ఉన్నారు. మరి చూస్తూ ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.